హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. నిన్న బ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. మా మరదళ్ళు వచ్చారని చెప్పాను కదా. ఇంకా మా మరదళ్ళు వచ్చిన తర్వాత ఈవినింగ్ అంతా అలా ఎంజాయ్ చేసాము. నైట్ భోజనం కూడా చేసేసాము. హ్యాపీగా ఆ డే అయితే ఫినిష్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా పిల్లలిద్దరూ స్నానం అయితే చేస్తారనమాట. తల నిండా చక్కగా నూనె అది పెట్టేసి ఇద్దరికి జడలు అయితే వేస్తున్నాను, చిక్కులు అవన్నీ తీసేసి. ఇంకా చాలా డేస్ అయింది వీళ్ళకి జడలు వేసి. అంటే నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇంకా ఇలా ఉంటే కొంచెం నా రొటీన్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. నాకే నా లైఫ్ కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. ఎందుకంటే మనం ఒక్కరే ఉండేదానికి అలాగే పిల్లలు ఉండేదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. అలాగే నాకు ఈరోజు అనిపించింది అనమాట. ఇంకా పొద్దున్నే ఫస్ట్ ఇద్దరు పిల్లలకు కూడా ఇంకా జుట్లన్నీ చిక్కులు తీసేసి రెండు రెండు జడలు అయితే వేసాను. ఇంకా ఇలాగా ఫోల్డ్ చేస్తే ఏంటంటే చక్కగా అల్లి పైకి కడితే ఏంటంటే జుట్టు అనేది చాలా హెల్తీగా అయితే గ్రో అవుతుంది అనమాట. కాబట్టి నేనైతే ఇంకా వీళ్ళిద్దరూ నా దగ్గర ఉన్న అన్ని రోజులు కూడా నేనైతే ఇలా రెండు జడలు పైకి అయితే కట్టేశాను. నాకు అలాగే ఇష్టం అనమాట. ఇంకా జుట్టు కూడా చక్కగా ఒత్తుగా ఉంది కాబట్టి చక్కగా రెండు జడలు వేసినా కానీ చక్కగా నీట్గా అందంగా కనిపిస్తారనమాట పిల్లలు ఇద్దరు కూడా. ఫస్ట్ అయితే మా చిన్న మరదలు అయితే జడలు అయితే ఏం చేసుకుంది. ఇంకా పెద్దదానికైతే ఇంకా కూర్చోబెట్టాను. చిక్కదంతా తీసి ఇంకా మొత్తం కూడా ఆయిల్ రాసి చక్కగా మసాజ్ అయితే చేస్తున్నాను అనమాట. మొత్తం మసాజ్ చేసి తర్వాత చిక్కు అయితే బాగా తీస్తున్నాను. ఎందుకంటే బాగా చిక్కు అయితే చేసేసుకున్నారు, బాగా చిక్కు పడిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మొత్తం అయితే చిక్కు అంతా తీస్తూ ఉన్నాను అనమాట. ఆయిల్ అంతా రాసి అంచులకి అదంతా కూడా ఆయిల్ పట్టించి ఇంకా నేనైతే పాపిడి అదంతా తీసి నేను ఇట్లాగా జడలు అయితే వేస్తున్నాను. ఇంకా మీరు కనుక మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం అయితే అస్సలు మర్చిపోబాకండి. అలాగే వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మేము ఈ పిల్లలు మేము కలిసి కొన్ని షార్ట్స్ అయితే చేసామన్నమాట. ఆ షార్ట్స్ అన్నీ కూడా నేను యూట్యూబ్ మన ఛానల్లోనే అప్లోడ్ అయితే చేశాను. ఆ లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్ వీడియోస్ కూడా చూడండి. మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇట్లాగైతే మొత్తం జడలు రెండు కూడా అల్లేసి ఇట్లాగైతే పైకి అయితే పెట్టేస్తున్నాను. ఏంటంటే ఇట్లా పైకి పెట్టడం వల్ల జుట్టు బాగా పెరిగిద్దని చెప్పాను కదా. స్ప్లిటెన్స్ కూడా చాలా తక్కువ అవుతాయి అన్నమాట. స్ప్లిటెన్స్ తక్కువ అవుతాయి. ఇంకా పిల్లలకే కాదు పెద్దవాళ్ళు వేసుకున్నా కానీ చక్కగా హెయిర్ గ్రోత్ అనేది మంచిగా అవుతుంది. రెగ్యులర్గా మన ఆ వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. నేను ఎప్పుడు ఇట్లాగా పైకి ఫోల్డ్ అయితే చేసుకొని జడలు అయితే ఉంచుకుంటాను. ఇంకా నేను వేసినంతసేపు కూడా పట్టలేదు, మా పెద్దది తీసేసింది అనమాట జడలు. ఇంకా మొత్తం తీసేసి కిందకి రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకుంది. ఇంకా చిన్నది చూసారా చక్కగా ఉంచుకుంది జడలు. ఇంకా అది కాసేపు ఉన్నాక భోజనం అదంతా చేసిన తర్వాత మేమైతే పక్క బట్టలు అవన్నీ క్లీన్ అయితే చేస్తున్నాం. అంటే దులిపి ఆ పక్క బట్టలు అన్నీ కూడా సరి చేస్తున్నాం అనమాట.
ఇంకా తర్వాత నేను ఇల్లు అదంతా ఊడ్చుకొచ్చాను. లాస్ట్లో వచ్చేసి నేను అంట్లు అవన్నీ కూడా తోముతున్నాను అనమాట. ఇంకా వాళ్ళు అక్కడ ఇంకా టీవీ అది చూసుకుంటుంటే నేను అంట్లు అయితే మొదలు పెట్టాను. ఇంకా నేను స్లోగా ఎందుకు పెట్టలేదంటే బ్లాగ్ వచ్చేసి చాలా పెద్దదైపోతుంది. ఎందుకంటే నేను క్లీనింగ్ అదంతా కూడా బోల్డ్ అంట్లు పడతాయి కదా, నేను తోముకుంటా అదంతా కూడా అరగంట అరగంట పడుతుంది. అదంతా కూడా నేను నార్మల్ వీడియోలో కనుక పెడితే మీకు చాలా లాంగ్ వీడియో అయితే అయిపోతుంది. ఓన్లీ అంట్లు తోమేది మాత్రమే ఒక 10-15 నిమిషాలు పట్టిద్ది అనమాట. ఇట్లా కనుక ఉంటే మీకు కొంచెం చూడడానికి కూడా పనులన్నీ క్విక్గా అయిపోతున్నట్టు అనిపిస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇట్లాగైతే పెడుతున్నాను. ఇంకా మొత్తం కూడా ఇంకా మా బుడ్డది చీర కట్టుకోవాలంటే ఆ చీర అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి, ఉతికినవి అన్నీ కూడా. ఆ చీర రీల్స్ షార్ట్స్ అన్నీ కూడా నేను మన ఛానల్లో అయితే పెట్టాను, చూడండి. చూడకపోతే కనుక. ఇంకా అంట్లన్నీ కూడా నేను వన్ బై వన్ అన్నీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. రెగ్యులర్గా చేసేదానికన్నా ఈ మధ్య ఎక్కువ పనిగా అనిపిస్తుంది. అసలు నాకు హెల్త్ అనేది సపోర్ట్ అయితే చేయట్లేదు, ఒక తెలియని ఫీలింగ్ అనమాట. బాగా నీరసం అనిపించడం, లేకపోతే బాగా నిద్ర అనిపించడం అదంతా. ఇంకా అందుకని చెప్పి హాస్పిటల్కి కూడా వెళ్ళాను, ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారనమాట. ఇంకా ఈరోజు రిపోర్ట్స్ అవన్నీ తెచ్చుకోవాలి, ఇంకా అవి కూడా చూసి తెచ్చుకోవాలన్నమాట. ఏమొచ్చిందో ఏమో అని టెన్షన్ గుండెల్లో లబ్ డబ్ అని కొట్టుకుంటా ఉంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇక్కడ మొత్తం కూడా నేను ఆ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఆ రిపోర్ట్స్ ఏమొచ్చాయి ఏంటి అనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతానండి, చూడండి.
ఈయన పరుగు పోతుంది.
వాళ్ళు పిల్లలుగా ఉన్నప్పుడు నేను మ్యారేజ్కి ముందు అలా ఆడుకున్నాం అనమాట. చాలా కాలం తర్వాత బాగా ఆడుకున్నాము. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతూ ఉండిద్ది. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకొని లేచామన్నమాట. ఇంకా లెగిసిన తర్వాత మా ఆటలు అయితే మొదలైనాయి. ఏంటంటే ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఈ సంతోషాలు ఏమి ఉండవు కదా. మా హస్బెండ్ వచ్చినప్పుడు మా హస్బెండ్తో కాసేపు ఆడుకుంటాము, మళ్ళీ భోజనం చేసి పడుకుంటాం అనమాట. ఇంకా మామూలుగా ఏంటంటే నవ్వులు అనేది నలుగురు ఉన్నప్పుడే బాగుంటుంది. ఒక్కలే మేమిద్దరమే ఉంటే మా మొహాలు మొహం చూసుకొని ఎన్ని రోజులు నవ్వుకుంటాం చెప్పండి. మాకు కూడా ఒక చిన్న పిల్ల బాబు ఉంటే మేము కూడా ఇంకా లైఫ్లో చేంజెస్ అనేవి ఇంకా ఎక్కువ ఉంటాయని మేము నమ్ముతాము. కానీ దేవుడి దయ వల్ల తొందరగా కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కానీ ప్రజెంట్ అయితే లేరు కాబట్టి ఆ లోన్లీనెస్ అనేది చాలా బాగా అయితే ఫీల్ అవుతున్నాము. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ ఆరేసామన్నమాట నిన్న. ఇంకా బట్టలన్నీ ఆరిపోతే ఇంకా దేనికై సపరేట్ చేయండి అంటే ఇంకా ఇద్దరు తుండ్లకి తుండ్లు, ఫ్యాంట్లకి ఫ్యాంట్లు, చీరలకి చీరలు, డ్రెస్సులకి డ్రెస్సులు, ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ ముళ్ళు చూసారు ఇద్దరు భలే పెట్టుకున్నారు కదా, కొప్పులు రానిలాగా. ఇంకా మేమైతే ఇంకా అలా ఆడుకుంటూ నవ్వుకుంటూ ఇట్లాగైతే మేము పనులు అయితే షేర్ అయితే చేసుకుంటున్నాము. వాళ్ళకు కూడా టైం పాస్ అవ్వాలి కదా, ఇంట్లో ఎవరు ఉండరు, ఇంకా టైం పాస్ అయితే అవ్వాలి కదా. ఇంకా చూసారా ఆడుకుంటా ఇక్కడైతే వీళ్ళు పనులు అయితే చేస్తున్నారు, కొట్టుకుంటా చేసుకుంటా. చెప్పాను కదా వీళ్ళు మీరు అనుకునే అంత సైలెంట్ అయితే కాదు, వీడియోలో కనిపించే అంత సైలెంట్ అయితే అస్సలకి కాదు. కొట్టుకుంటారు, ఆడుకుంటారు, మళ్ళీ పనులు చేస్తారు, అన్నీ చేస్తారని చెప్పేసి ఇంకా కొట్టుకొని కొట్టుకొని మళ్ళీ ఇక్కడైతే కింద పడింది అనమాట మా బుడ్డది. ఇంకా మా బుడ్డది కింద పడిందని ఇంకా ఏడుపులు. ఇప్పుడు నేను తన్ని గారాబం చెయ్యాలి. కాసేపు గారాబం చేస్తే ఏంటంటే ఇప్పుడు ఏడుపు ఆపిద్ది. ఇప్పుడు చూడండి ఎట్లా నవ్విద్దో మళ్ళా, అసలు దొంగ మొహంది అసలు. అంటే బతిమాలిచ్చుకోవాలన్నమాట. బతిమాలిచ్చుకొని ఇప్పుడు వాళ్ళ అక్క మీద ఫైటింగ్కి అయితే వెళ్ళింది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నాకైతే హెల్ప్ అయితే చేస్తుంది అనమాట. భలే ఉండిద్ది కదా. అంటే నేను చిన్నప్పటి నుండి పెంచాను కాబట్టి వాళ్ళని ఎలా మౌల్డ్ చేస్తే ఎలాగ అవుతారనేది నాకు బాగా తెలుసు అనమాట. అందుకని చెప్పేసి నాకు కొంచెం బాగా అనిపించిద్ది. ఇప్పుడు చూసారా కొరియన్ సినిమాల్లో పెడతారు కదా అట్లాగైతే పెట్టింది. ఇంకా ఇక్కడ కొట్టుకుంటా వాళ్ళ బట్టలు వాళ్ళు తీసుకుంటా ఏం వేసుకోవాలి ఏంటి అనేది చూసుకుంటున్నారనమాట. ఇంకా డీమార్ట్కి వెళ్దాము చేద్దాము అనేసి అంటున్నారని చెప్పి సరే వెళ్దాము అని చెప్పి అన్న, పొరపాటున సరే అన్న. ఇంకా అంతే మొదలుకున్నారు, వెళ్దాం పదా వెళ్దాం పదా అని. ఇంకా సరే మీరు బట్టలు కొన్ని అయినా మడత పెట్టండి, నేను వచ్చి సర్దుకుంటాను అని చెప్పేసి నేను అంట్లు తోముకుంటానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. అసలు భలే అనిపించిద్ది. అసలు నోట్లో నుంచి మాట వస్తాం ఆలస్యం, వెళ్దాం పద వెళ్దాం పద వెళ్దాం పద. ఇంకా సగం చేశారు, ఇంకా సగం చేసి ఇంకా మొదలు పెట్టారు. నేను రెడీ అవుతాము, మేము స్నానానికి వెళ్తాము అనేసి. ఇంకా సరే జుట్లు దూకోండి తలస్నానం చేద్దురు కానీ అని చెప్పేసి అంటే మా చిన్నదైతే చిక్కు అంతా తీసేసుకుందనమాట. దానికి ఎన్ని ఎచ్చులంటే వామ్మో, అసలు ఆ ఫోనులు చూసి ఎట్లా తయారవుతున్నారంటే అట్లా తయారవుతున్నారు. చక్కగా జుట్టు దువ్వుకున్న తర్వాత తలస్నానం చేయాలి, అప్పుడే చిక్కుపడదని అదే చెప్తుంది. భలే అనిపించింది. పోన్లే అది కొన్ని విషయాలైనా వాళ్ళకి తెలుస్తున్నాయి. చిన్నప్పుడైతే నేను అన్నీ చెప్పి ఇట్లాగే చేయాలి ఇట్లాగే చేయాలి అనేదాన్ని, ఇప్పుడు వాళ్ళే నాకు చెప్తున్నారనమాట.
నేను చెప్పే టిప్సే మళ్ళీ రివర్స్లో నాకు చెప్తున్నారనమాట. ఇంకా జుట్టు అంతా చిక్కు అయితే తీసుకుంటుంది. తనే వీడియో పెట్టుకుంది, తనే వీడియో షూట్ అయితే చేసుకుంది, మొత్తం తనే చేసుకుంది అనమాట. జానోదన నువ్వు తీయి అని మాత్రం అనలేదు, చక్కగా స్టాండ్కి పెట్టేసుకుంటున్నారు, ఫోను అడ్జస్ట్ చేసుకుంటున్నారు, చక్కగా వీడియో అయితే షూట్ అయితే చేసుకుంటున్నారనమాట. ఇంకా దాని తర్వాత ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసింది. నా పనులు కూడా అవుతూ ఉన్నాయి. ఇంకా బట్టలన్నీ కూడా మిగతాయి ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం అయితే నేను క్లీన్ అయితే సర్దుకుంటున్నాను అనమాట. మొత్తం కూడా ఫోల్డింగ్ అయితే అవుతున్నాయి. ఇంకా ఇద్దరు స్నానాలు చేసి వస్తే ఇద్దరికి జడలు అయితే వేస్తున్నాను అనమాట. మాదైతే మొగరాయుడే కాబట్టి మొగరాయుడు బట్టలు అయితే వేసుకుంది. పెద్దదాన్ని అయితే నా టాప్ అయితే వేసుకుంది అనమాట. దాని తర్వాత అది చేంజ్ చేయించేసి ఇంకో టాప్ ఉంటే ఆ టాప్ అయితే వేసుకోమన్నాను. ఎందుకంటే అది చాలా లూజ్ లూజ్గా ఉందన్నమాట. కానీ ఆ టాప్ అయితే నాకు బాగా టైట్, ఇంకా కానీ దానికి వేసుకోవాలనిపించింది అని చెప్పి వేసుకుంది. అది ఇంకా లూజ్ అయింది, నాకన్నా సన్నగా ఉందన్నమాట అది. అంటే నేను పెళ్ళి కాకముందు ఎలా ఉన్నాను దానికన్నా ఇంకా సన్నగా ఉందన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా జడేసిన తర్వాత నేను టాప్ అయితే చేంజ్ చేసేసుకోమన్నానని చెప్పేసి తర్వాత అయితే చేంజ్ చేసుకుంది. ఇంకా చిన్నదానికైతే పోనీ టైల్ అయితే పెట్టేశాను. దీనికైతే జుట్టు బాగా చిక్కులు పడిపోద్ది అని చెప్పేసి ఇట్లా మామూలుగా నేను రెగ్యులర్గా వేసుకునే జడే వేసానమాట. కాకపోతే కింద కూడా అల్లేసాను. అల్లేస్తే ఏంటంటే చక్కగా నీట్గా కనిపించిద్ది జడ, చిక్కులు చిక్కులుగా పడకుండా గాలికి ఎగిరిపోకుండా అలాగ ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా క్లిప్స్ అవన్నీ పెట్టేసి చక్కగా జడ అయితే అల్లేసానమాట. ఇద్దరిలో ఎవరి హెయిర్ స్టైల్ నచ్చింది అనేది కూడా నాకైతే షేర్ అయితే చేయండి. ఇంకా దానికైతే చక్కగా రెండు మధ్య పాపిడి తీసి అటు ఇటు అల్లేసి ఇంకా పోనీ టైల్ అయితే వేసానమాట. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంది, వీడియో ఎలా వస్తుంది ఏంటి అనేది చూస్తూ ఉందన్నమాట వెళ్ళి, ఎందుకంటే దానికి బోరు కొట్టిద్ది కదా అందుకని చెప్పేసి ఇంకా దీనికి కూడా జడ అయితే అల్లేస్తున్నాను. జడలేయడం అంటే ఎదుటి వారికి నాకు భలే అనిపించింది అనమాట. ఎందుకంటే మనకి వేసేవాళ్ళు ఎవరు ఉంటారు కదా, కనీసం మనమైనా వేస్తే బాగుండిద్ది అన్న ఫీలింగ్ అయితే నాకు ఉండిద్ది. అదేంటో తెలియదు, అన్నీ నా ఫీలింగ్ నా ఫీలింగ్ అంటున్నాను. ఇంకా దాని తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసాను. ఇంకా మా బుడ్డదాని హెయిర్ స్టైల్ చూసారా, ఇంకా అల్లేసి ఇట్లాగైతే పెట్టాను. ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే షేర్ చేయండి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పాను కదా, ఈ డ్రెస్ అయితే వేసుకుంది. ఇదైతే వెనకాల థ్రెడ్స్ అవి ఉంటాయి అన్నమాట, కాబట్టి ఇది మనకి బాడీ ఫిట్టింగ్ లాగా అనిపించిద్ది. దాని తర్వాత నా దగ్గర ఒక చైన్ ఉంటే ఆ చైన్ కూడా వేసాను. ఇంకా ఇదిగోండి మళ్ళీ మళ్ళీ డ్రెస్సెస్ అలాగే జడ ఇవన్నీ కూడా చూపిస్తుంది. నేనైతే రెగ్యులర్గా ఎలా ఉంటానో అలాగే మామూలుగా వెనకాల ఒక ఫ్లక్కర్ పెట్టేసుకొని పోనీ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఏమీ రెడీ అయితే అవ్వలేదు. ఇంకా దీనికైతే ఇక్కడ నేను పౌడర్ అయితే రాస్తున్నాను. టప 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 అని నేను కోవే సరళ అది చెప్పి దాన్ని పీకుతా ఉన్నానన్నమాట. నువ్వు నన్ను కొడుతున్నావు కొడుతున్నావు అనేసి అంటా ఉంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. ఆల్రెడీ స్టిక్కర్ అయితే పెట్టాను. దాని తర్వాత ఇట్లాగైతే ఆ బొట్టు అనేది పెడుతున్నాను అనమాట. నీట్గా ఉంటారు. బొట్టు అనేది ఎప్పుడు నేను స్కిప్ అయితే చేయను అనమాట, ఎవరికైనా కానీ, నాకైనా తనకైనా ఎవరికైనా కానీ. ఇంకా డీమార్ట్కి వెళ్ళడానికి అయితే మేము ఇట్లాగైతే రెడీ అయితే అయ్యాము. వాళ్ళైతే చూసారా ఉన్నాయి తవ్వకాల్లో ఉన్నాయి మొత్తం కూడా బయటికి తీసి మరీ రెడీ అవుతున్నారు. మనకేమో ఎప్పుడైనా స్పెషల్ డేస్లో తప్ప మామూలు అప్పుడు రెడీ అవ్వాలంటే మనకి ఎంత చిరాకో అసలు. నేను అయితే చాలా తక్కువ రెడీ అవుతాను, మీ అందరికీ తెలుసు, ఎప్పుడు నార్మల్గానే ఉంటానన్నమాట. ఇంకా మనం రెడీ అవ్వడం అంటే ఏంటంటే బొట్టు పెట్టుకొని ఆ కుంకుమ అది పెట్టుకుంటే అది రెడీ అవ్వడం అనమాట. ఇంకా అదే నా దృష్టిలో ఇంకా రెడీ అవ్వడం, ఇంకా సపరేట్గా ఏం రెడీ అవుతాం అనేసి అనుకుంటాను. ఇంకా లాస్ట్ రోజు వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఏమి నేనైతే షూట్ అయితే చేయాలో చెప్పాను కదా, చిన్న చిన్న క్లిప్స్ ఏమి మేము తీసామని. తర్వాత రోజు ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్ళి అయితే దిగబెట్టేశారు. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. మీకు ఈ వ్లాగ్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇవి నాకు కొన్ని మెమరీస్ అనమాట. 5 సంవత్సరాల తర్వాత వాళ్ళు వచ్చినందుకు నేను తీసుకున్న కొన్ని మెమరీస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. See you on next video. See you, bye.